జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలి అనిపిస్తుంది. నన్ను నీ తల్లిగా భావిస్తే ఈ వారాహి అమ్మ ఇచ్చిన సందేశాన్ని శ్రద్ధగా ఆలకించు. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నీకు తప్పకుండా అర్థమవుతుంది. అర్థమవటమే కానీ నీ మనసుకు ఎంతో ఊరటగా కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయవద్దు తల్లి. బిడ్డ, నీ ఇంత అద్భుతాన్ని చూడబోతున్నావు. అతి త్వరలోనే నీకు అందించే ఒక అద్భుతాన్ని, దాని ద్వారా నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలి అనిపిస్తుంది. ఎందుకంటే అలసిపోయిన నీ హృదయానికి ఈ తల్లి మాటలు నీ కొంచెం ఊరటను కలిగించాలని ఈ మాటలు విను. నీ మనసును కొంచెం ఊరటపరుచుకోవా పరుచుకుంటావా అని కూడా ఈ సందేశాన్ని నీ కంటపడే విధంగా చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం తలుచుకో. ముందుగా నీకున్న కష్టాల గురించి, సమస్యల గురించి, నీకున్న బాధల గురించి నువ్వు పక్కన పెట్టేసి ప్రశాంతంగా కాసేపు నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా ఆలకించు. నీవు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఎవరో ఒకరు సహాయపడ్డారు. అలాగే నీకు అత్యవసరమైన స్థితిలో ఉపయోగపడే విధంగా, అన్నీ అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారు? ఇటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఎవరు నిన్ను కాపాడారో నువ్వు మననం చేసుకో. ఎందుకంటే నీ మనసును నువ్వు కష్టపెట్టుకునే ప్రతిసారి కూడా ఈ తల్లి ఏదో ఒక రూపంలో నీకు తారసపడుతూనే ఉంది. అలాగే నిత్యం కూడా ఏదో ఒక సందేశ రూపంలో నీకు తారసపడుతుంది. నీ యొక్క ప్రతి కష్టాన్ని నా కష్టంగా భావిస్తూ నీకు ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా నీకు మంచి పని చేస్తూ, దారి చూపిస్తూ మంచి మార్గంలో నడిపిస్తుంది ఎవరో నీకు నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకో. కష్టం వచ్చిందంటే చాలు తల్లి అని పిలిచిన, అమ్మ తల్లి అని పిలిచిన వెంటనే నీ ముందుకు వచ్చి తారసపడింది ఎవరో ఒకసారి ఊహించుకో. చూడు, నేనే స్వయంగా నీ ముందు రాకపోయినా ఏదో ఒక విధంగా రూపంలో ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉన్నాను. లేదా అని ఇటువంటి అన్నిటినీ కూడా ఆలోచించకుండా నీకు వచ్చిన కష్టం గురించి కూడా నువ్వు గుర్తు చేసుకుంటున్నావు. ఇలా నీ తల్లిపైన నిందలు పెడుతున్నావు. నీ కష్టం వచ్చినప్పుడు ఒకలా, తీరిపోయాక ఒకలా, సంతోషంలో ఒకలాగా నువ్వు ఇలా చేయటం ఎంతవరకు సమంజసం చెప్పు, ఆలోచించుకో. నువ్వు నీ యొక్క మనసుని నీకు నువ్వే కష్టపెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నా జీవితం ఎలా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోనే నీవు నీకు నువ్వే తిట్టుకుంటూ ఉండడం వల్ల ప్రతి క్షణం నీకు బాధ అనిపిస్తుంది తప్ప ఉపశమనం అసలు పొందలేవు. కేవలం నీ బాధను నీకు నువ్వే కల్పించుకుంటున్నావు. అసలు ఎందుకు నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది అన్నానంటే నువ్వు ఎంత బాధలో ఉన్నావో, ఎంత నిరుత్సాహంగా ఉన్నావో ఒక తల్లిగా నేను ఆలోచించగలను. నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టి కేవలం నీ తల్లిగా నీతో మాత్రమే మాట్లాడాలి అనిపించింది. నీ ముందు ఈ విధంగా సందేశం రూపంలో వచ్చాను. నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. నీకున్న సమస్య కష్టం అన్నీ ఎప్పుడూ కూడా ఉండదు. సమస్య వచ్చినప్పుడు బాధపడకుండా ఆలోచిస్తే ధైర్యంగా ఆ సమస్య నుండి బయటపడతావు. ఇటువంటి ప్రయత్నాలు చేసినప్పుడు నా ద్వారా కూడా సహాయం నువ్వు పొందగలుగుతావు. నా ద్వారా కాకపోయినా నీ చుట్టూ ఉన్న వారితో కానీ, బంధువులతో కానీ, స్నేహితుల్లో కానీ నా యందు సహాయాన్ని నువ్వు తప్పక పొందుతావు. కాబట్టి నువ్వు సంతోషంగా ఆనందంగా నా కోసం కాకుండా నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టి నీ ప్రయత్నంలో విజయము అనేది సాధించాలి, సాధిస్తావు అనేటువంటి నమ్మకంతో ముందడుగు వెయ్యి. లేచి నీ పనిలో నువ్వు ముందడుగు వేసి ప్రయత్నాన్ని కొనసాగించు. నీ పని నువ్వు చేయటం వల్ల సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు నీ సమస్య నీ చుట్టూ ఉందని ఎవరైనా నిన్ను హేళన చేశారు, గుర్తు చేస్తూ అవహేళన పరుస్తూ నిన్ను మానసికంగా శోభను పెట్టారో వారి గురించి నువ్వు ఆలోచించకుండా నీ పనితో నువ్వు నిమగ్నమై నీ పనిపై దృష్టి పెట్టి న్యాయంగా నీ పని నువ్వు నిర్వర్తిస్తావో అప్పుడే నీ పనిలో నువ్వు విజయం అనేది పొందుతావు, పునాది వేసుకున్న వాడివి అవుతావు. కాబట్టి నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీ వెంట నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను, సహాయం అండగా నిలబడతాను అని నీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ సందేశం ద్వారా ప్రమాణం చేస్తున్నానని కూడా అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.